కొంతకాలంగా ఢిల్లీలోని వ్యాపారులకు గ్యాంగ్స్టర్ల నుంచి తరచూ బెదిరింపు కాల్స్ వస్తూ ఉండటంతో వారిలో ఆందోళనలు తీవ్ర స్థాయికి చేరాయి. బడా వ్యాపారులే లక్ష్యంగా గ్యాంగ్స్టర్లు బెదిరింపులకు పాల్పడుతూ ఉండటంతో వారిని పట్టుకోవడం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది.
ఇటీవల కాలంలో విమానాలకు, స్కూళ్లకు వరుస బాంబు బెదిరింపులు సర్వసాధారణంగా మారిపోయాయి. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్, మెసేజ్లతో అందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఇక ఇటీవల జరిగిన బాబా సిద్దికీ హత్య తర్వాత పలువురు ప్రముఖులకు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బెదిరింపులు పరంపర కొనసాగుతోంది. అయితే ఈ బెదిరింపులకు పాల్పడిన వారిని గుర్తించి పోలీసులు అరెస్టులు చేస్తున్నా బెదిరింపులు మాత్రం ఆగడం లేదు. ఇంతలోనే మరో విషయం వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలోని వ్యాపారులకు వరుస బెదిరింపు కాల్స్ వస్తుండటంతో వారంతా భయాందోళనకు గురవుతున్నారు. దేశ రాజధానిలోని బడా వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని విదేశాల్లోని గ్యాంగ్స్టర్లు, వారి అనుచరులు బెదిరింపులకు పాల్పడుతున్నారు. బిల్డర్లు, స్థిరాస్తి వ్యాపారులు, నగలు, మిఠాయి దుకాణాలు, కార్ల షోరూం యజమానులకు ఎక్కువగా బెదిరింపులు వస్తున్నాయి. ఈ ఏడాది అక్టోబర్ నాటికి ఈ తరహా బెదిరింపులు దాదాపు 160 వరకు రావడంతో వ్యాపారాల్లో ఆందోళనలు తీవ్రమయ్యాయి. అనేక మంది వ్యాపారులు తమ కార్యాలయాలు, ఇళ్లకు వచ్చే బెదిరింపులతో ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా కొందరు వ్యాపారుల ఆఫీసులు, ఇళ్లపైన దుండగులు కాల్పులకు పాల్పడుతున్న ఘటనలు ఎక్కువవుతున్నాయి. దీంతో ఎప్పుడు ఎవరు ఎటు నుంచి వచ్చి కాల్పులు జరుపుతారో, దాడులు చేస్తారో అనే భయంతో వారు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఇటీవలే రోహిణి ప్రాంతంలోని ఓ వ్యాపారికి చెందిన షోరూంలోకి చొరబడిన దుండగులు గాల్లో పలు రౌండ్లు కాల్పులు జరిపి అనంతరం యోగేష్ దహియా, ఫజ్జే బాయల్కు 10 కోట్లు ఇవ్వాలని రాసి ఉన్న నోట్ను అక్కడ వదిలి వెళ్లారు. మరో కేసులో నంగ్లోయ్లోని ఓ జిమ్ యజమానికి అంతర్జాతీయ నెంబర్ నుంచి 7 కోట్లు ఇవ్వాలని బెదిరింపులు కాల్ వచ్చింది. తాము లారెన్స్ బిష్నోయ్ సహచరుడు గ్యాంగ్స్టర్ దీపక్ బాక్సర్ అనుచరులుగా బెదిరింపులకు పాల్పడిన దుండగులు పేర్కొన్నారు. వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులకు పాల్పడుతున్న వారిని పట్టుకునేందుకు ప్రత్యేక సెల్, క్రైమ్ బ్రాంచ్లు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాయి. గత కొంతకాలంగా ఢిల్లీలోని వ్యాపారులను తాము అడిగినంత డబ్బు ఇవ్వాలని బెదిరిస్తూ ఇవ్వకపోతే హత్యలకు పాల్పడుతున్న 11 ముఠాలను పోలీసులు ప్రత్యేక బృందాలు గుర్తించాయి. వీటిలో లారెన్స్ బిష్నోయ్, గోల్డీ బ్రార్, హిమాన్షు బౌ, కపిల్ సాంగ్వాన్ అలియాస్ నందు, జితేందర్ గోగి, సంపత్ నెహ్రూ, నీరజ్ ఫరిదూరియా, కౌశల్ చౌదరి, హషింబా, సునీల్ టిల్లు వంటి గ్యాంగ్లు ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. దేశ రాజధానిలోని వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులకు పాల్పడుతున్న వారిని పట్టుకుని వ్యాపారులకు రక్షణ కల్పించడమే ఇప్పుడు పోలీసుల ముందున్న అతిపెద్ద సవాల్.
బడా వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని వారు డిమాండ్ చేసినంత డబ్బు ఇవ్వాలని బెదిరించడం, ఇవ్వకపోతే హత్యలు చేయడం వంటి వాటితో గ్యాంగ్స్టర్లు రెచ్చిపోతున్నారు. ఈ తరహా బెదిరింపులకు పాల్పడే ముఠాలకు చెక్ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది.